Sudha Cooking స్వాగతం అండి. ఇవాళ పీయూషం అనే వంటను చూద్దామండి. ఇది ఆయుర్వేద వంట అండి. మా తాతగారు ఆయుర్వేదం చేసేవారు. అప్పుడు ఈ వంట నానమ్మ చేసేవారు అన్నమాట. ఇది ఏంటంటే ఒక కప్పు పెసలు రాత్రి నానబెట్టుకుని ఉదయాన్నే శుభ్రంగా కడిగేసుకుని అండి ఉడకబెట్టుకోవాలండి. పెసల్ని ఉడకబెట్టుకుని దగ్గర పడ్డ తర్వాత చక్కగాను ఎనుపుకోవాలన్నమాట అండి. అది ఇంకా ఉడకలేదు, మళ్ళీ మూత పెట్టేశానండి. అదిగోండి, దాన్ని ఎనుపుకోవాలండి. పప్పు కింద ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత ఒక కప్పు కదండి, దానికి ఒక ఆరు కప్పులు నీళ్లు పోసానమాట అండి. నీళ్లు పోసి అది అలా ఉడుకుతూ ఉంటుందండి. పక్కనే చక్కగాను మిరియాలండి. దీనికి ఓన్లీ మిరియాల ఘాటేనండి. ఇందులో పచ్చిమిరకాయలు కానీ ఉల్లిపాయలు కానీ ఏం వేయమండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి. చక్కగాను అది వేడివేడిగా ఉన్నాయి కదా, అది చల్లారిన తర్వాత గుండ చేసుకోవాలండి. ఇలాగా దీనికి పోపు పెట్టుకుందామండి. దీనికి పోపు ఏంటంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, తర్వాత ఏమో వాము, ఎండుమిర్చి. అంటే ఓన్లీ ఎండుమిర్చి అనండి దీనికి. ఎండుమిర్చి, మెంతులు వేసేసండి పోపు వేయించుకోవాలండి. పోపు వేయించుకుని ఆఖరి కరివేపాకు రెండు రబ్బలు వేసిన తర్వాత ఇలాగానేమో దంచుకోవాలండి. మిరియాలు పౌడర్ చేసుకోవాలి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ మిరియాలు ఘాటే ఉంటుందండి. ఈ మిరియాలు దంచుకున్న తర్వాత దా దానికి సరిపడ ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, అలాగే పసుపు వేసుకుని మరగనివ్వాలండి మళ్ళీను. తర్వాత కొత్తిమీర, చక్కగా కొత్తిమీర వేసేసుకునండి మరగనివ్వాలి. మూత పెట్టేస్తే మరుగుతూ ఉంటుందండి. కొత్తిమీర అయిన తర్వాత పోపు అందులో వేసేసుకోవాలండి. పోపు వేసుకుంటే పోపు వేసి మళ్ళీ మూత పెట్టాలండి. మళ్ళీ అలాగేను మరగనివ్వాలండి. చాలా ఎక్కువసేపు మరగనివ్వాలి. అదిగోండి, గుమగుమలాడి పీయూషం రెడీ అండి. చక్కగా ఇది వానాకాలం కాదు ఎండాకాలం కాదు అన్నట్టుగా ఉంది కదా. ఈ వాతావరణానికి దగ్గు జలుబు ఏమున్నా కూడా తగ్గుతుందండి. వారానికి రెండు సార్లైనా చేసుకోవచ్చు. ఇది ఆయుర్వేదిక వంట కింద లెక్కండి. చాలా బాగుంటుంది. రుచికరమైన పీయూషం రెడీ అయిపోతుందండి. ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేయాలండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఆఖరిని నేను ఇంగు నూనె ప్రత్యేకించి కాచిపోసానండి. ఒక వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ మరగనిచ్చాలి. మరగనిచ్చిన తర్వాత కాస్త ఒక చెంచా ఇంగువండి. ఇంగువ కొద్దిగా నూనె వేసి ఆ నూనెలో చక్కగా కాగనిచ్చండి. అందులో వేసుకోవడమేనండి. గుమగుమలాడుతున్న పీయూషం రెడీ అండి. ఎంతో బాగుంటుంది. ట్రై చేసి చూడండి, చలవ చేస్తుంది పీయూషం.